బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ సేవలు చిరస్మరణీయమని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ పట్టణంలో శనివారం వేములవాడ నియోజకవర్గ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి ఉత్సవాల్లో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ముందుగా ప్రజలందరికీ సంత్ సేవాలాల్ 286వ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. గిరిజనుల అభివృద్ధి కోసం ఎన్నో త్యాగాలు చేసిన సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు ప్రతి ఏటా నిర్వహించుకోవడం అభినందనీయమని అన్నారు. ప్రజా ప్రభుత్వంలో ప్రభుత్వం తరపున సంత్ సేవాలాల్ జయంతి వేడుకలు నిర్వహించడం జరుగుతుందన్నారు. మహానీయుడు 286 సంవత్సరాల క్రితం జన్మించి గిరిజనులకు ఒక ఆరాధ్య దైవంగా మారడాన్ని నేడు దేశవ్యాప్తంగా సంత్ సేవాలాల్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారన్నారు. వారు చెప్పిన విధంగా మంచిని స్వీకరించి చెడును విడిచిపెట్టాలన్నారు. మహనీయుల ఆలోచనలు తీసుకుని నేటి యువత జీవితంలో ముందుకు పోవాలని సూచించారు. దారి తప్పుతున్న సమాజానికి మహనీయుల జయంతి ఒక దిక్సూచిగా మారతాయన్నారు. గిరిజనులకు సంబంధించిన హక్కులను రక్షించడానికి ప్రభుత్వం ముందు ఉంటుందన్నారు. సంత్ సేవాలాల్ మహారాజ్ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని చెప్పినట్టుగా అనుసరిస్తూ ప్రజా ప్రభుత్వంలో గంజాయి రహిత రాష్ట్రంగా మారడానికి కృషి చేస్తుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడుస్తూ జాతీయ ఐక్యత అభివృద్ధి కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
కారణ జన్ముడై గిరిజనులకు ఆరాధ్య దైవంగా మారి వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోతున్న క్రమంలో ఆయనకు ఒక గుడే నిర్మించుకొని ఎక్కడ గిరిజనులు ఎక్కువ ఉంటే అక్కడ గూడాల్లో తండాలో జగదాంబ మాత అమ్మవారితో పాటు సేవాలాల్ మహారాజ్ గారిని దేవుడు రూపంలో నిలవెత్తు విగ్రహ రూపంలో పెట్టుకొని మా గూడానికి మా తండాకు ఎలాంటి కీడు రాకుండా చూడమని కోరేటువంటి కార్యక్రమంతో పాటు మీ అడుగుజాడల్లో నడుస్తాం, మీ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకొని పోతామని చెప్పినటువంటి ఓ చక్కటి సంకల్పం కార్యక్రమం ఈరోజు దేశవ్యాప్తంగా జరిగేటువంటిది. గిరిజనులకు సంబంధించిన ఓ పెద్ద పండుగలలో ఈ పండుగ ఒకటనేటువంటి భావాన్ని ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ ఆయన చరిత్ర ఇప్పుడే శర్మని చెప్పినప్పుడు ఆయనే చిన్న వయసులోనే తల్లిదండ్రులతో పాటు లేదా ఇతరత్ర కార్యక్రమంతో బయటకు వెళ్ళినప్పుడు ఇతరులు కష్టాలు ఉంటే ఆ కష్టాల్లో తోడుగా ఉండేటువంటి కార్యక్రమంతో పాటు తనకేదన్నా భోజనం ఉంటే ఆ భోజనాన్ని ఇంకా ఆకలితో ఉన్నటువంటి వారికి అందించి అతను ఇతర భోజనాన్ని చేసడానికి కోసం చేసేటువంటి ప్రయత్నం, అంటే కష్టాలు ఉన్నటువంటి వారికి అండగా నిలబడాలని చిన్న వయసులోనే నిర్ణయం తీసుకొని ఆయన యుక్త వయసు వచ్చిన తర్వాత కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బంజారాలకు అందరికీ కూడా ఒక భాషను కూడా ఉండాలని చెప్పినటువంటి ఆలోచనతో వారు ఒక భాషను కూడా నేర్పి, అంటే మీరు దేశంలో ఎక్కడున్నా గిరిజనులు మాట్లాడుకునేటువంటి భాషను కూడా ఆనాటి కాలంలో ఆయన అందించేటువంటి కార్యక్రమం చేస్తూ ఆనాటి కాలంలో పాశ్చాత్య పోకడలను వ్యతిరేకిస్తూ మన భావాలను ముందుకు తీసుకొని పోవాలని చెప్పిన ఆలోచనతోటి మన హైందవ ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని కూడా మనం ఏ విధంగా పాటించాలని చెప్పినటువంటి ఒక మహానాయకుడిగా ఆనాటి మరి రోజుల్లోనే ఈరోజు మంచికే మద్దతు ఇచ్చేటువంటి కార్యక్రమం, మంచికి సన్మార్గంలో నడిచేవారికే భవిష్యత్తు ఉంటుందనేటువంటి భావనను ఆనాటి రోజుల్లో చెప్పినటువంటి మరి అలాంటి మహనీయుడికి సంబంధించినటువంటి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం ఆనందదాయకం, శుభదాయకం అన్నమాట సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తుంది. మరి ఆలోచన విధానాన్ని పుణికిపుచ్చుకొని ముందుకు పోవాల్సినటువంటి సందర్భం ఆసన్నమవుతున్న సందర్భంలో అంటే మంచి మార్గాన్ని నడవాలని చెప్పాలి, సన్మార్గంలో నడవాలని చెప్పాలి, మత్తు పానీయాలు దూరంగా ఉండాలని చెప్పాలి. ఏదైతే అంటే మంచిని స్వీకరించాలి, చెడును విడనాడాలని చెప్పేటటువంటి ఆలోచన ఎప్పుడో 286 సంవత్సరాల క్రితం మహనీయుడు ఈరోజు మనకు చెప్పినటువంటి చరిత్రను ఆధారంగా ముందుకు పోయే క్రమంలో మహనీయులు అనేక మంది ఉన్నారు. అనేక మంది ఆలోచనలు ఈరోజు మనం ముందుకు తీసుకుని పోతున్న క్రమంలో మహాత్మా గాంధీ గారి జీవిత చరిత్ర చూసిన, అల్లూరి సీతారామరాజు జీవిత చరిత్ర చూసిన, సుభాష్ చంద్రబోస్ గారి జీవిత చరిత్ర చూసిన, ఈ విధంగా మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చూసిన, ఎవరి ఆలోచన విధానం చూసినప్పుడు కూడా సమాజానికి మంచి చేసేటువంటి ఆలోచన చూపేటటువంటి కార్యక్రమాల్ని మనకు విద్యాబోధనలు కూడా చెప్తున్నారు. ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దల సహకారం కూడా తీసుకొని ముందుకు పోయేటువంటి క్రమంలో మనం అందరం కూడా అలాంటి వారి ఆలోచనలు పుణికిపుచ్చుకొని ముందుకు పోయినట్టయితే మనం అభివృద్ధి పథంలో వ్యక్తిగతంగా మనం అభివృద్ధి పథంలోకి పోవడంతో పాటు మన ప్రాంతం కూడా అభివృద్ధి.